ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే కాబట్టి విజ్ఞానవంతమైనటువంటి అనుభవంతో కూడినటువంటి బోధ చేత మాత్రమే అంతా కూడా బ్రహ్మమే అగుచూ ఉన్నది. ఇంకా జగత్తు మొదలైనటువంటి వాటి గురించినటువంటి బుద్ధి ఎక్కడ ఉన్నది? చిత్తాలు ఎక్కడ ఉన్నవి? ద్వైతమని రెండని అద్వైతము ఒకటనే కల్పన కూడా ఎక్కడ ఉన్నది? లేదు కదా. ఇలా జ్ఞానము కలగగా ఈ జగత్తంతా కూడా ఏమై ఉన్నది? కప్పుడు ప్రశాంత రూపమై ఉన్నది. ప్రశాంతమై ఉన్నది అంటే లేనిదే అయి ఉన్నది కదా. నిరాలంబమై ఉన్నది అంటే ఆ జగత్తుకు ఎటువంటి ఆలంబన లేదు. జన్మరహితమై ఉన్నది, మళ్ళీ కూడా శరీరాదుల యొక్క రాకపోకలు అనేది లేకుండా ఉన్నది. అనాది అయి ఆది అంతము లేనటువంటి యథాస్థితమైనటువంటి బ్రహ్మమే అగుచూ ఉన్నది. కానీ అజ్ఞాన దృష్టి అందలి ఈ జగత్తైతే మిగుల అసత్తే అయి ఉండడము చేత నానా రూపము కానీ ఏకరూపము కానీ కాకుండానే ఉన్నది. కాబట్టి ఓ రాజా, ఈ వ్యవహార దృష్టి చేత యథాప్రాప్తమైనటువంటి వ్యవహారాన్ని ఆచరించు. అలా ఆచరిస్తూ తత్వదృష్టి చేత శాశ్వతమైనటువంటి పరమాత్మ దృష్టి చేత కాష్టమౌనము అనేది అవలంబించు. అంటే వాగేంద్రియాలు అంటే కర్మేంద్రియాలను బంధించు. ఆ వాక్కు మరి పాణిపాద గుహ్య పాయువులు అనేటువంటి వాటిని నిగ్రహించి సకల వ్యాపార రహితుడవై కదలకనే ఉండు అని చెబుతూ మరి చిత్తం నాస్తి ఇది బోధస్య దృఢీకారాయ విస్తరా చేత్యా సత్వాద చిత్తం తత్యద్ బ్రహ్మైవేతి వర్ణ్యతే. అంటే చిత్తము లేదు అనేటువంటి బోధను దృఢం చేయడం కోసం విషయాల యొక్క అసత్యత్వం ద్వారా బ్రహ్మమే సత్యము అని విస్తారంగా వర్ణించి తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమున చూడాలోపాఖ్యానమున శిఖిధ్వజావబోధనము అనేటువంటి దానిని గురించి తెలియజేయడం జరిగింది. ఆ విధంగా అంటే కాష్టమౌనాన్ని అవలంబించి ఉండు రాజా అనే యథాప్రాప్తమైనటువంటి కార్యాలనే ఆచరిస్తూ ఉండు, పరమాత్మ తత్వము నుండి చ్యుతి చెందనటువంటి దృష్టి చేత ఉండు అని చెప్తూ అంటే కాష్టమౌనాన్ని అనుసరించు అని చెప్పగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్ మహామునే స్థితోస్మి గత సందేహో విశ్రాంతామతిరాత్మవాన్. ఓ మహాముని, తమ యొక్క అనుగ్రహము చేత నా అజ్ఞానము మొత్తం నశించింది, ఆత్మస్వరూపం యొక్క స్మరణము కూడా కలిగింది. ఇప్పుడు సంశయరహితుడనై ఆత్మయందే నేను విశ్రాంతిని పొంది ఉన్నాను. ఓ మహాత్మా, నేను జ్ఞేయ పదార్థము గురించి తెలిసి ఉన్నాను. మాయారూప మహాసముద్రము అనేటువంటి దానిని దాటివేశాను. నేనిప్పుడు మహామౌనినై ఉన్నాను, శాంతుడనై ఉన్నాను. అహంకారము వదిలివేసిన వాడనే, అహంకార వర్జితుడనై ఉండి ఆత్మజ్ఞాన సంపన్నతతో వికారరహితుడై ఏ మార్పులకు లోనికాను వాడినే అయి ఉన్నాను. కాబట్టి ఆహా, అతి దీర్ఘకాలం వరకు కూడా నేను ఈ సంసార సాగరమునందే తిరుగాడాను. ఇప్పుడైతే దుఃఖరహితుడైనటువంటి అక్షయస్థానము, క్షయము లేనటువంటి, నాశము లేనటువంటి స్థితిని పొంది ఉన్నాను. కాబట్టి ఓ ముని, అజ్ఞానుల చేత ఎరుగబడినటువంటి ఈ అహంకారముతో కూడిన ఈ యొక్క త్రైలోక్యము అనేది వాస్తవంగా లేనిదే అవుతున్నది కదా. అంటే ఈ యొక్క స్వర్గ, మర్త్య, పాతాళ అనేటువంటి ఈ మూడు గుణాలతో కూడిన సత్వరజస్తమో గుణాలతో కూడినటువంటి ఈ మూడు లోకాలు వాస్తవంగా లేనిదే అవుతున్నది కదా. మరి ఇదంతా కూడా ఎవరితో తెలియబడుతున్నది? అజ్ఞానుల చేత మాత్రమే తెలియబడుతుంది, అహంకారంతో కూడుకొని. మరి కనపడేదంతా కూడా బ్రహ్మముగానే నేనైతే తెలియచూ ఉన్నాను అని చెప్పగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది కుంభఋషి రూపంలో ఉన్నటువంటి ఆమె. జగదేవనయత్రాస్తే తత్రాహం త్వం విభాసనం ఏత్తం అంబర సంసార క్వా కుతః కీదృశః కథం. అంటే ఓ రాజా, నిజమే, జగత్తే ఎప్పుడు లేదో ఇంకా అహత్వము, అహం అనేటువంటిది ఎలా ఉంటుంది? అసలు ఎలా కనబడుతుంది? కనబడదు కదా. జగత్తు లేకపోతే అహం కూడా ఉండదు. ఈ విధంగా గంధర్వ నగరంలాగానే, అంటే ఊహించుకున్నటువంటి గంధర్వ నగరంలాగానే, గంధర్వము అంటే కంటికి గోచరము కానటువంటి నగరం. ఈ జగత్తు ఎచట ఏ విధంగా ఏ కారణము చేత ఎలా సత్యము కాగలుగుతుంది? కాదు కదా. యథాస్థిత వ్యవహృతిర్మౌని శాంతమనాముని సౌమార్ణ ఓ ధరావర్త పరిస్పంద వదాస్వభో. ఓ రాజా, నీవు యథాప్రాప్తములైనటువంటి కార్యాలను మాత్రమే చేయు, అలాగే మౌనివైయుండు, ఇంకా కూడా శాంత మనస్కుడవైయుండు, మననశీలుడివైయుండు. శాంత సముద్రమునందు శాంతమైనటువంటి ఆవర్తము పోలి ఉంటుంది, అలాగే పోలి ఉండు అని చెబుతూ రాజా, నీవు నీకు ప్రాప్తించినటువంటి వ్యవహారాలను మాత్రమే చేస్తూ మౌనముతో కూడి ఉన్నవాడవే, వాక్కు అన్నీ కూడా మానసిక ఇంద్రియాలతో సహా కదలకుండా శాంతముతో కూడి ఉన్నవాడివై ఎల్లప్పుడూ కూడా మరి సర్వవ్యాపకమైన ఆ పరమాత్మ స్థానాన్ని మననం చేస్తూ ఉన్నవాడవై శాంత సముద్రమునందు శాంత ఆవర్తాన్ని బోలి ఉండు. ఇప్పుడు సముద్రము శాంతంగా ఉన్నది, దానిలో వచ్చిన సుడిగుండాలు కూడా శాంతంగానే ఉంటాయి కదా, అలాగే ఉండు అని చెబుతూ అంతా కూడా యథాస్థితమైనటువంటి శాంతమైన బ్రహ్మరూపమే అయి ఉన్నది కదా. నేను, ఇది, జగత్తు మొదలైనటువంటి శబ్దాల యొక్క అర్ధస్వరూపము కూడా శూన్యమే అయి ఉంటుంది. అంటే ఈ చిచ్చమత్కృతి అనేటువంటి పేరు కలిగిన ఆత్మరూపమైనటువంటి ఆది అంతము లేనటువంటి ఏ చిదాకాశమైతే ఉన్నదో తన యొక్క చాకచక్యము చేత ఈ జగద్రూపంలో అదే కనబడుతూ ఉన్నది. అంటే కటక కుండల ఆభరణాలన్నీ కూడా ఆకారం నశించిందనుకో, బంగారము చేత చేయబడినటువంటి ఆకారాలు అంటే ఉంగరమని, మరి ఇటువంటి కంఠాహారాలని, చేతులు కని, తలకని, ముక్కుకని, చెవులు కని, చేతులు వేళ్ళకని, ఇలా రకరకాల ఆభరణాలు తయారు చేయించుకుంటాం. ఆ ఆభరణాలన్నీ చెడగొడితే ఏమవుతుంది? అదంతా కూడా మళ్ళీ సువర్ణ రూపంలోనే ఉంటుంది ఆ ఆకారము నశించిపోతే. అలాగే కేవలము అంటే బంగారము మాత్రమే ఏ విధంగా మిగిలి ఉంటుందో ఆభరణాల రూపం అనేటువంటిది నశింపజేస్తే, అలాగే జగత్తు యొక్క నామరూపాలు అనేది శమించిపోయినవనుకో, అప్పుడు ఇదంతా కూడా భ్రమ మాత్రంగానే మిగిలి ఉంటుంది కదా. అంటే సమిష్టి అహంకారాత్మకుడగు బ్రహ్మదేవుడు సంకల్పమాత్రుడు ఎలా అవుతాడో అలాగే ఈ వ్యష్టి అహంకారాత్మకుడైనటువంటి జీవుడు కూడా స్వయంగా సంకల్పమాత్రుడే అవుతూ ఉన్నాడు. ఆయన బ్రహ్మదేవుడు సమిష్టి అహంకార స్వరూపుడు అవడము చేత ఆయన యొక్క సంకల్పముతోటి సమస్త సృష్టి జరిగింది. అలాగే వ్యష్టి అహంకార రూపుడైనటువంటి ఉపాధిగతుడైనటువంటి జీవుడు కూడా స్వయంగా తనే సంకల్పమాత్రుడు అవుతూ ఉన్నాడు. అంటే సంకల్పము చేత బంధించబడుతూ ఉన్నాడు, దాని యొక్క త్యాగము చేత మోక్షాన్ని పొందుతూ ఉన్నాడు అని చెబుతూ అహమిత్యేవ సంకల్పో బంధాయతి వినాశినే నాహమిత్యేవ సంకల్ప మోక్షాయ విమలాత్మనే. అంటే దేహము మొదలైనటువంటి ఈ సంఘాతము నేను, ఈ దేహేంద్రియాల సంఘాతము దేహము అంతా కూడా నేను అనే సంకల్పం ఏదైతే ఉన్నదో అది నాశనాన్ని కలిగించే, అంటే నాశకరమైనటువంటి బంధాన్నే కలిగిస్తుంది. దేహాదులు నేను కాను అనేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో అది నిర్మలమైనటువంటి మోక్షాన్నే కలగజేస్తూ ఉంటుంది. ఎలాగంటే ఈ దేహాదులు ఇంద్రియాలు నేను అనేటువంటి సంకల్పం మహావినాశకరమైనటువంటి బంధాన్నే కలగజేస్తూ ఉంటుంది. ఈ దేహాదులు నేను కాను అనేటువంటి సంకల్పం ఏమవుతుంది? నిర్మలమైనటువంటి మోక్షాన్నే కలగజేస్తూ ఉంటుంది అని చెబుతూ, అంటే ఎల్లప్పుడూ కూడా సదా పర్యాయముగా ఉండునటువంటి ఈ బంధము, మోక్షము, సంకల్పము మొదలైనటువంటి శబ్దాలకు అర్థాలు సాక్షీభూతమైనటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో అటువంటి స్వరూపము యొక్క సాక్షాత్కార జ్ఞానమే పరసద్బ్రహ్మ అని కైవల్యము అని చెప్పబడుచూ ఉంటుంది కదా. అనహం వేదనం సిద్ధిరహం వేదనమాపదః సోహమేవానహమితి శుద్ధబోధో భవాత్మవాన్. అంటే అహంభావ జ్ఞానము లేకుండా ఉండడమే మోక్షము, అహంభావ జ్ఞానము కలిగి ఉండడమే బంధరూపమైనటువంటి ఆసక్తి. కాన ఇటువంటి అహంభావాన్ని వదిలివేయాలి. నేను సద్రూపుడను, అహంభావరహితుడను అనేటువంటి జ్ఞానము చేత శుద్ధాత్మబోధివే అయి ఉండు. ఎలాగంటే అహంభావము లేకుండా ఉండడమే కదా మోక్షము, అహంభావం కలిగి ఉండడమే కదా ఆపత్తి, అంటే బంధం కలిగించేటువంటిది, ఆపద తెచ్చేది. కాబట్టి నీవు అహంభావము అంటే ఆ అహంభావము లేని వాడవై శుద్ధ బోధ రూపుడవు, శుద్ధ జ్ఞాన రూపుడవైనటువంటి ఆత్మవంతుడివే అయి ఉండు అని చెబుతూ, అసంకల్పన మాత్రేన సమ్యక్ జ్ఞానోదయాత్మన సంకల్ప క్షీయతే సిద్ధ్యై స్వయమేవ సదాత్మక. అంటే సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేయునదే అయినా ఈ నిస్సంకల్పన మాత్రము చేతనే మోక్షసిద్ధి అనేటువంటిది చేకూరుతుంది. ఇంకా కూడా అసద్రూపమైనటువంటి ఈ సంకల్పము అప్పుడు తనంతట తానే నశించిపోతుంది. అంటే సమగ్రమైనటువంటి జ్ఞానం ఉదయించింది. ఆ జ్ఞానం ఉదయించేదానికి కలిగించేటువంటిదేంటి? సంకల్ప త్యాగము. ఏదైతే సంకల్పాలు వస్తూ ఉన్నవో తన యొక్క ఊహలు, కల్పనలు, చింతనలు అవన్నీ వదిలివేయడం చేతనే అసద్రూపమైనటువంటి సంకల్పం కూడా దానంతటికి అదే స్వయంగా నశించిపోతే ఇంకా మోక్షము అనేటువంటిది సిద్ధిస్తుంది అని చెబుతూ, అంతేకాదు అప్రతర్క్య స్వరూపమైనటువంటి పరమాత్మయందు కారణత్వము అనేది ఎప్పటికీ సంభవించదు. కారణము యొక్క అభావము చేత, అసలు కారణమే లేకపోవడము చేత కార్యపదార్థం కూడా ఉండదు కదా. అలాగననే పదార్థాల భావము చేత అంటే పదార్థాలు లేకపోవడం చేత వాటి యొక్క జ్ఞానం కూడా సిద్ధించదు. ఇంకా కారణము యొక్క అభావము చేత అంటే కారణాభావము చేత, ఆ కారణమే లేని కారణము చేత అహంభావము అనేటువంటిది పుట్టనే పుట్టదు. అహంభావానుదయత సంసార కస్య కీదృశ సంసారాభావత సర్వం పరమేవ వశిష్యతే. ఎప్పుడైతే కారణం లేకపోవడం చేత అహంభావము అనేది పుట్టదు, అహంభావము ఉదయించలేదు. అహంభావము పుట్టకపోవడము చేత ఈ ప్రపంచము అనేటువంటిది ఇంకెవరికైనా ఎక్కడైనా ఉంటుందా? ఎలా ఉండగలదు? ఉండదు. అంటే ప్రపంచమే లేకపోవడము చేత ఏమున్నది? సమస్తము కూడా కేవలము పరబ్రహ్మ మాత్రమే అయ్యున్నది. అంటే అహంకారమే అంటే అహంభావమే పుట్టలేదు. ఇంకా సంసారము అనేటువంటిది ఎవరికి ఉంటుంది? ఉండదు కదా. సంసారము లేకపోతే ఇక సమస్తము కూడా కేవలము పరబ్రహ్మ మాత్రంగానే మిగిలి ఉంటుంది అని చెబుతూ, అంటే తెలియడానికి ముందు జ్ఞానానికి పూర్వం ఏమున్నది అంటే జగత్తు యొక్క ఆకారంగానే కనబడుతూ ఉన్నది. అదే పరమార్థమునైతే సద్రూపమైనటువంటి పరబ్రహ్మమే తన ఆత్మయందు తాను స్థితమై ఉన్నదే అగుతూ ఉన్నది. జ్ఞానానికి ముందు అంటే అజ్ఞానంతో ఉన్నప్పుడు జగత్తు ఆకారంలో, జ్ఞానముతో ఉన్నప్పుడు పరబ్రహ్మమే తన ఆత్మ అయినట్లుగా, ఈ విధంగా జ్ఞానము తర్వాత కేవలము తన పరమస్వభావమున పరమాత్మ చేత నిండిపోయినటువంటి సమస్వరూపమైనటువంటి పరమాత్మయే కదా ప్రకటమగుచూ ఉన్నది. ఈ కారణము చేత దట్టమైనటువంటి వజ్రశిల యొక్క ఉదర భాగము ఉన్న సమస్తము కూడా నిశ్చలంగా ఉన్న అటువంటి పరమాత్మ యందున్న జగత్తును, అంటే ఇక్కడ ఈ వజ్రశిల యొక్క ఉదర భాగములాగానే ఏ విధంగా ఉన్నది అంటే సమస్తము కూడా పెద్ద పర్వతమునందు ఏది దాని యొక్క ఉదర పొట్ట భాగమునందు సమస్తము కూడా నిశ్చలంగా ఉన్నట్లుగానే అక్కడ పరమాత్మ యందున్నటువంటి జగత్తును ఆ పరమాత్మ అనేటువంటి వజ్రమణి యొక్క కిరణ సమూహముతో నిండిపోయి ప్రతిబింబాకారంగా ఉన్నట్లుగానే నీవు తెలియాలి అని చెబుతూ, అంటే సంకల్పము నశించిందా ఇంకా సంకల్ప నగరం యొక్క స్వరూపం ఏమీ ఉండదు కదా. అలాగే ఆకాశము కంటే కూడా స్వచ్ఛమై సదసన్మయమై ఉన్నట్టు ఈ జగత్తు యొక్క స్వరూపమే అని నీవు ఎరుగు, నీవు తెలియు. ఛాయా పురుషవత్సంధి శాంతం శాంతం నిర్మననం జగత్ జగచ్చబ్దార్థరహితం యహ పశ్యతి సపశ్యతి. అంటే ఈ వజ్రశిల యందు ప్రతిబింబించిన పురుషునిలాగానే చలనము కలిగి ఉన్నదానిలాగానే, అంటే వాస్తవానికి చూస్తే యథార్థముగా చలనము లేనిదే అయినా కూడా ఎలా కనపడుతున్నది అంటే రాతి శిలయందు ప్రతిబింబించిన ఆ పురుషునిలాగానే, ఆ పురుషుని యొక్క చలనములాగానే ఉన్నట్లుగానే శాంతముగా మననరహితముగా జగత్తు యొక్క శబ్దార్థ శూన్యంగా ఈ జగత్తు ఎవడైతే చూస్తాడో అతడే కదా నిజముగా చూచేటువంటి వాడు అని చెబుతూ, అంటే ఈ జగత్తుని ఎలా చూడాలి? వజ్రశిల ఎందలి ప్రతిబింబ పురుషునిలాగానే చూడాలి. అంటే రాతి శిలయందు ప్రతిబింబిస్తున్నటువంటి పురుషుని యొక్క విగ్రహంలాగానే చూడాలి. అంటే వాస్తవంగా అది ఆ వజ్రశిల అనేటువంటిది చలిస్తుందా అంటే కదలదు. అలాగనే ఇది ఎలా ఉన్నది? శాంతముగా ఉన్నది, మననరహితముగాను జగత్తు యొక్క శబ్ద అర్ధరహితంగాను కూడా ఉన్నట్లుగా ఎవడైతే చూడగలుగుతాడో అతడే కదా నిజంగా చూసేటువంటి వాడు, అంటే సత్యాన్ని గురించి తెలిసినటువంటి వాడు అని చెబుతూ రూపాలోక మనస్కార నీరసాగామ భావన సమ్యజ్ఞానావబోధస్య నిర్వాణం వైవిధుర్బుధాః. అంటే సమగ్రమైనటువంటి జ్ఞానం ఉదయించింది, దానిచేత బాహ్య రూపావలోకాలు అనేటువంటివి, ఆ బాహ్యమైనటువంటి రూపాలను చూడడం అనేటువంటిది, ఆంతరికమైనటువంటి మనసు యొక్క సంకల్పనలు ఇవన్నీ కూడా నిస్సారంగానే కదా తోస్తాయి. అటువంటి స్థితినే కదా నిర్వాణము అంటే మోక్షము అని ఆ మహనీయులు పిలుస్తూ ఉంటారు, పలుకుతూ ఉంటారు అని చెబుతూ, ఎలాగంటే వేద ప్రమాణాలలో ఉత్పన్నమైనటువంటి వేద ప్రమాణం ప్రామాణికంగా ఉత్పన్నమైన సమగ్రమైనటువంటి జ్ఞాన ప్రబోధం యొక్క ఉత్పన్నము చేత బాహ్య రూపాదులు బయట కనపడేటువంటి రూపాలన్నీ కూడా ఆభ్యంతరం యొక్క మానసికమైనటువంటి సంకల్పాలే కదా. అవన్నీ ఏంటి? నిస్సారములు అనేటువంటి స్థిర భావన ఏదైతే ఉన్నదో దాని ద్వారా అదే కదా ఏంటి నిర్వాణము అని విఘ్నుల చేత చెప్పబడింది. అంటే అదే నిర్వాణ కారణము, అంటే మోక్షము అని విఘ్నుల చేత తెలియజేయబడింది.
అంటే చలనము యొక్క సన్నివేశము లేకపోతే వాయువు కానీ, దీపము మొదలైనటువంటి ఆకారాల యొక్క సన్నివేశము లేకపోతే ఆకాశమందలి ప్రకాశమును, ఈ యొక్క కటకము మొదలైనటువంటి ఆభరణాల యొక్క సన్నివేశము లేకపోతే సువర్ణము ఎలా ఉన్నవో అలాగే జగత్తు యొక్క సన్నివేశము లేకపోతే బ్రహ్మమే కదా ఉంటుంది. చలనము లేదు, అప్పుడు వాయువే ఉంటుంది. దీపము మొదలైనటువంటి సన్నివేశం లేదు, అక్కడేముంటుంది? శూన్యమే ఉంటుంది. అంతేకాదు ఆభరణ రూపాలలో ఉన్న వివిధ రకాలైనవి లేవు, అక్కడ బంగారమే ఉంటుంది. అలాగే ఈ జగత్తు అనేది లేదు సన్నివేశము, అక్కడ ఏమున్నది? బ్రహ్మమే ఉన్నది. అంటే ఈ బోధ చేతనే బ్రహ్మభూతమైనటువంటి జగత్తు యొక్క జగత్ ప్రత్యయ కారకములైనటువంటి ఈ రూపాలను చూడడం చేత కల్పనాదులు నీరసములైపోతాయి. ఏది కల్పిస్తామో అది నీరసిస్తుంది, ఇంకా మిథ్యాభాసయుతాలై ఒప్పుతాయి. అంటే అబద్ధ రూపంలోనే కూడుకొని కనబడతాయి. అప్పుడు అబద్ధంగా చూడగలుగుతాం. సముద్రమున తరంగాదులు అనేకాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తరంగ శబ్దార్థరహితములైన జలమాత్రమే అవుతూ ఉన్నాయి కదా. ఆ పెద్దది, చిన్నది, ఇరిగింది, పొట్టిది, దీర్ఘంది, ఎత్తుది, పొట్టిది అని చెప్తూ ఉంటాం. అటువంటి తరంగాదులు సముద్రమునందు అనేకాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తరంగ శబ్దాలు అనేటువంటిది కనుక ఆ అర్థం యొక్క అర్థాన్ని తీసివేస్తే అవేమై ఉన్నాయి అంటే తరంగాలు మొత్తం జలమాత్రమే అయి ఉన్నాయి. అట్లాగే బ్రహ్మమున అనేక సృష్టిలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా ఏంటి? సృష్టి, శబ్దము మొదలైనటువంటి అర్ధరహితాలే అయ్యున్నటువంటి బ్రహ్మం మాత్రమే అయ్యున్నవి. అక్కడ సృష్టి లేదు, శబ్దం లేదు, శబ్దార్థం లేదు, ఈ ఏది లేనటువంటి బ్రహ్మమే అయ్యున్నది. ఎందుకు? తరంగాల కంటే జలము భిన్నముగానట్లుగానే ఈ యొక్క సృష్టి శబ్దార్థరహితాలకి అయినప్పుడు బ్రహ్మమే ఈ జగద్రూపంలో ఉన్నటువంటి దానికి ఈ జగత్తు, సృష్టి, శబ్దము, లయము, ప్రళయము ఇటువంటివన్నీ తీసివేస్తే అక్కడ ఉండేటువంటిది బ్రహ్మమే అవుతుంది. అంటే వాస్తవానికి సృష్టి యొక్క శబ్ద అర్ధరహితమైనటువంటి ఈ సృష్టియే కదా బ్రహ్మము. అంటే ఇంకా కూడా బ్రహ్మమే ఈ సృష్టి. ఇది ఏ సర్వం కల్విదం బ్రహ్మ అంటే ఇదంతా కూడా బ్రహ్మమే, బ్రహ్మము కంటే భిన్నమైనది లేదు అనేటువంటి శృతి యొక్క వాక్యం కూడా అదే శాశ్వతమైనటువంటి వాక్యార్థం. అంటే ఏంటి? సర్వము కూడా ఆ పరబ్రహ్మమే నిండి ఉన్నది అనే అర్థం. అంటే బ్రహ్మము అనేటువంటి శబ్దానికి వృద్ధి పొందించేటువంటిది అనే కదా అర్థం.
అంటే కాబట్టి ఈ శబ్దము, ఈ బ్రహ్మము శబ్దము, బ్రహ్మ అనేటువంటి శబ్దము యొక్క అర్థమునందు సృష్టి అనేటువంటి శబ్దార్థ బుద్ధే చెప్పబడింది. అలాగే ఈ యొక్క సృష్టి శబ్దానికి త్యాగము అనేటువంటి అర్థము కాబట్టి ఈ యొక్క సృష్టి శబ్దము, ఈ యొక్క సృష్టి అనేటువంటి శబ్దము యొక్క అర్థమందు బ్రహ్మ అంటే త్రివిధమైనటువంటి పరిచ్ఛేద త్యాగ రూపమైనటువంటి శబ్దార్థ బుద్ధి అనేది చేయబడింది. అంటే రెంటికి కూడా ఒకే అర్థం కదా, ఆ అర్థమే కదా స్ఫురిస్తూ ఉన్నది. అంటే సమస్త శబ్దాలు కూడా శబ్దం యొక్క అర్థాలు కూడా వాని యొక్క భావనలు, భావనల యొక్క ఉత్పన్నము. అంటే సమస్త శబ్దాలు కానీ, శబ్దం యొక్క అర్థాలు కానీ, వాని యొక్క భావనలు కానీ, భావనల యొక్క ఉత్పన్నము కానీ, ఇటువంటి సర్వరూపాల చేత కూడా వర్తించేటువంటి ఏ చిదాకాశమైతే ఉన్నదో అది కదా బ్రహ్మ అనే శబ్దము చేత చెప్పబడుతూ ఉన్నది. అంటే సమగ్రమైనటువంటి దర్శనం సిద్ధించింది. ఇంకప్పుడు జగత్తు, జగత్తు యొక్క శబ్దము, బ్రహ్మము, బ్రహ్మము యొక్క శబ్దములు, వీటి యొక్క వాచ్యార్థము అనేటువంటిది నివృత్తమైతే ఇంకా లక్షణావృత్తి చేత మిగిలి ఉండేటువంటిది అజరమై, ఎటువంటిది మార్పు చెందనిది అయి, అమరమై అది మరణించనదై, శాంతమై ఎల్లప్పుడూ ప్రసన్నతతో ఉండేటువంటి పరబ్రహ్మం ఏదైతే ఉన్నదో అటువంటి దాని నుండి బ్రహ్మము అనేటువంటి శబ్దాది వాక్కు కూడా మరలుచు ఉన్నది. సంశాంత సర్వాత్మక వేదనౌఘామస్తీదమేకాత్మక స్వస్వరూపం యథాస్థితం సర్వజగత్స్వరూపం పాషాణరూపం చ పరంజ్ఞరూపం. అంటే యథాస్థితమైనటువంటి ఈ జగత్తు ఏదైతే ఉన్నదో అది అతి దృఢమే అయ్యినది. అతి దృఢమ అవడము చేత ఈ రాయిలాగా వజ్రములాగా శిలారూపము వంటిదే అయినటువంటి పరబ్రహ్మస్వరూపమే కదా అయ్యున్నది అని చెబుతూ ఆ జ్ఞానము చేత ఎప్పుడు సర్వాత్మకమైనటువంటి జ్ఞానము శమిస్తుందో అప్పుడు ఇక్కడ వాస్తవంగా ఏకాత్మస్వరూపముకు బ్రహ్మమే ఉండి ఉంటాడు. బ్రహ్మ జగత్తులకు ఒకే సత్తా అని చెప్పడమే జరుగుతూ ఉన్నది అని చెబుతూ, అంటే యథాస్థితమైనటువంటి జగత్తు, ఈ జగత్తు అనేది ఏదైతే ఉన్నదో అది అతి దృఢమై ఉన్నది. అది అతి దృఢమై ఉండడం చేత వజ్రము శిలారూపము వంటిదే అయి పరబ్రహ్మస్వరూపమై ఉన్నది.
అజ్ఞానము చేత ఎప్పుడైతే సర్వాత్మక జ్ఞానము అనేటువంటిది శమించిపోతుందో అప్పుడు నువ్వు కూడా ఇక్కడ వాస్తవంగా ఏకాత్మక స్వరూపమైనటువంటి బ్రహ్మమే ఉండి ఉంటుంది. అంతేకాని బ్రహ్మ జగత్తులకు ఒకే సత్తా అనేటువంటిది వచించడము చెప్పడము జరుగుతుంది. అక్కడ బ్రహ్మకు సత్త బ్రహ్మమే, మరి జగత్తుకు కూడా సత్త బ్రహ్మమే. అయినప్పుడు ఇక్కడ అజ్ఞానము చేత ఎప్పుడైతే సర్వాత్మక జ్ఞానం శమించినప్పటికీ కూడా అప్పుడు కూడా ఉండేటువంటిది ఏకాత్మక స్వరూపమైనటువంటి బ్రహ్మమే ఉండి ఉంటుంది అని చెబుతూ ప్రబుద్ధోపి నరేంద్రోత్ర భూయః కుంభేన బోధ్యతే స్థూణ నిఖనన న్యాయాద్బోధోస్య సుదృఢోస్త్వితి. రాజు జ్ఞానాన్ని పొందినప్పటికీ కూడా ఈ స్థూణానిఖవన న్యాయము చేత ఈ యొక్క బోధ యొక్క దృఢత్వము కోసము మరలా కూడా కుంభుని చేత బోధింపబడటం అనేటువంటి దానిని గురించి చెప్పగా ఇంకప్పుడు ఆ విధంగా చూడాలా వచించగా వచిస్తూ ఉన్నది అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమున చూడాలోపాఖ్యానమున శిఖిధ్వజావబోధము అనేటువంటి దానిని గురించి తెలియజేస్తూ చేసింది. అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. ఏవం చేత్తన్ మహాబుద్ధే యాదృశం కారణం పరం కార్యం తాదృశమే వేదం జగదిత్యేవ వేద్మ్యహం. ఓ మహాబుద్ధి, బ్రహ్మము జగత్తులకు ఒకే సత్తా అయినట్లయితే పరబ్రహ్మము అనేటువంటి కారణము సత్యమైనట్లుగా జగద్రూప కార్యము కూడా సత్యమే అవుతుంది అని నేను నమ్ముతూ ఉన్నాను అని శిఖిధ్వజుడు చెప్పాడు. అలా చెప్పగా కుంభుడు కుంభ ఋషి రూపంలో ఉన్న చూడాల ఇలా చెప్తూ ఉన్నది. ఎత్ర కారణత తస్య కార్యం తదుపపద్యతే ఎన్న కారణమే వాదో తస్మాత్ కార్యం కుతో భవేత్. ఓ రాజా, మాయతో కూడినటువంటి బ్రహ్మమున అంటే మాయాశబలితమైనటువంటి బ్రహ్మమునందు జగత్తు యొక్క కారణత్వం ఉన్నది. కాబట్టి అద్దానికి కార్యము అనేటువంటిది తగ్గుతుంది. ఇంకా నిర్గుణము అంటే ఈ యొక్క సత్వరజస్తమో గుణాలకు అతీతమైనటువంటిది ఏ నిర్గుణ శుద్ధ పరబ్రహ్మమునందు కారణత్వం అయితే లేదు. కాన దానికి కార్యం ఎట్లా ఉంటుంది? ఎలాగంటే నిర్విశేషమైన ఏ యొక్క మిగిలి ఉండనటువంటి బ్రహ్మమున కారణము కానీ కార్యము కానీ ఏమీ లేవు కదా. ఆ యొక్క మాయా దృష్టి చేతనే ఈ కార్య కారణ భావము అనేటువంటిది స్వీకరించబడింది.
వాస్తవానికి ఈ విద్యమానమైనటువంటి జగత్తంతా కూడా శాంతమై అజమైనట్టి బ్రహ్మమే అయి ఉన్నది. మనకి ఏదైతే జగత్ రూపంలో కనబడుతూ ఉన్నదో అదంతా కూడా శాంతమై పుట్టనటువంటి సర్వవ్యాపకమైన పరబ్రహ్మమే అయి ఉన్నది. అంటే కారణము నుండి ఉత్పన్నమైన కార్యము ఆ కారణాన్నే పోలి ఉంటుంది కదా. ఏ విధంగా అంటే ఏ కార్యమైతే ఉన్నదో అది కారణాన్ని పోలి ఉంటుంది. కానీ ఏది ఉత్పన్నమైతే కాలేదో దాని యందు సాదృశ్యము అనేటువంటి భావం ఎక్కడ ఉంటుంది? దానికి పోలిక ఎక్కడ చెప్తాం? ఎలా ఉంటుంది? దేనికి బీజం లేదో అది ఎలా ఉత్పన్నమవుతుంది? దానికి అసలుకి బీజమే లేదు, ఇంకెలా అంకురిస్తుంది? అప్రతర్క్యమై ఇది ఏ విధంగా అంటే తర్కించుకోవడానికి కూడా సాధ్యము కాదు. నామరూపరహితమైనటువంటి దీనిని గురించి చర్చ చేయవలసిన అవసరము లేదు. తర్కముతోటి ఇది గోచరపడదు. దీనికి ఒక పేరు కానీ ఒక రూపము కానీ లేనిది అయి ఉన్నటువంటి దాని యందు బీజత్వము అనేది ఎక్కడ ఉన్నది? లేదు కదా. అంటే దేశకాల వస్తువుల వశము చేతనే సమస్త కారణాలు కూడా ప్రమాణాలు కూడా సిద్ధిస్తూ ఉన్నవి. ఏ యొక్క పరిచ్ఛిన్నత్వం అయితే ఉన్నదో ఈ దేశమునందు ఈ కాలమునందు ఈ వస్తువు చేత దానికి లోబడి ఉన్నప్పుడు మాత్రమే సమస్త కారణాలు ప్రమాణాలు కూడా సిద్ధిస్తూ ఉన్నవి. అట్టిన ఆ విధంగా అయినట్లయితే అసలు దేనికి కర్తగానటువంటి అకర్త అయినటువంటి బ్రహ్మము ప్రమాణానికి కానీ కారణానికి కానీ విషయము ఎట్లా అవుతుంది? కాదు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.